అందరికీ నమస్కారం. దీపావళి పండుగ శుభాకాంక్షలు. నేను మీ సుధా. దేశంలో దీపావళి సంబరాలు మొదలయ్యాయి. పెద్దవారి నుంచి చిన్నపిల్లల వరకు చాలా ఇష్టంగా చేసుకునే పండుగలలో ప్రధానమైన పండుగ దీపావళి పండుగ. భారతీయులంతటా భక్తి శ్రద్ధలతో అందరూ ఇష్టంగా జరుపుకునే పండుగలలో దీపావళి పండుగ ఒకటి. అశ్వేజ మాసం కృష్ణ పక్షంలో దీపావళి పండుగను జరుపుకుంటారు. పురాణాలలో ఎన్నో కథలు ఉన్నాయి. అందులో శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి వధించింది. ఆ రోజును దీపావళి పండుగ జరుపుకుంటాము. అలానే విష్ణుమూర్తి యొక్క ఇరవై నాలుగు అవతారాలో ఒకటి శ్రీరాముడి అవతారం. రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం పూర్తి చేసి సీతమ్మతో కలిసి తన రాజ్యమైన అయోధ్యకు ఇదే నాడు తిరిగి వచ్చాడు. ఆ రోజును నిండు అమావాస్యతో రాజ్యమంతా చిమ్మ చీకటిగా ఉండడంతో ప్రజలు అందరూ శ్రీరాముణ్ణి స్వాగతం చేయడానికి దీపాలను వెలిగించారు. ఆ రోజును దీపావళి పండుగను ఆనందంగా జరుపుకుంటారు. దీపావళి అంటేనే వెలుగుల పండుగ, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రత్యేక. ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నిండాలని సూచిస్తూ దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపావళి అంటేనే చిన్నవారు నుంచి పెద్దవారు చాలా ఇష్టంగా చేసుకునే పండుగలో ఒకటి. సో టపాసులు కాల్చేటప్పుడు కాస్త జాగ్రత్త, అలానే పర్యావరణాన్ని కాలుష్యాన్ని దృష్టిలో ఉంచుకొని కాస్త నెమ్మదిగా కాల్చండి. ఈ దీపావళి మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం telugu now channel ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.